గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి టెంపుల్ చూపించడానికి అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియో చాలా బాగుంటుంది. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట మనకి ఇది. ఒకసారి అయితే వార్తల్లో హల్చల్ చేసింది, అంత ఫేమస్ టెంపుల్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఆల్రెడీ టెంపుల్ చూపిస్తున్నాను కదా, కానీ చాలా మందికి అంత ఐడియా ఉండదేమో కదా. కానీ ఇదేంటంటే తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. ఇప్పుడు మీకు ఐడియా వచ్చే ఉంటుంది కదా, అప్పట్లో బంగారం అనేది బయటపడి న్యూస్ మొత్తంలో కూడా హల్చల్ చేసింది ఈ టెంపుల్ వచ్చేసి. ఒకేసారి రిచెస్ట్ టెంపుల్ అయిపోయింది మన ఇండియాలో. అనంత పద్మనాభుడు అంటే ఏంటంటే నాభి అంటే బొడ్డు యందు పద్మమును కలిగి అంతం లేనివాడని అర్థం అంట. ఈ టెంపుల్ శ్రీ మహావిష్ణువుకి అంకితమై ఉంటుంది. టెంపుల్ ఇప్పుడప్పుడుది కాదు, 16వ శతాబ్దంలో టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో దేవుడు ఎలా ఉంటాడంటే అనంత శయన భంగిమలో అనంతమైన పాము అంటే ఆదిశేషుడు ఉంటాడు కదా, ఆదిశేషుడు పైన శాశ్వతంగా యోగ నిద్రలో కొలువై ఉంటాడు. ఎంత బాగుంటుందంటే చూడడానికి నిజంగా గూస్ బంప్స్ వస్తాయన్నమాట. మొత్తం 3 గదుల్లో ఉంటాడు ఇక్కడ పద్మనాభ స్వామి. నార్మల్గా మనం ఏదైనా టెంపుల్స్కి వెళ్తే మనకి ఒకే దగ్గర టెంపుల్లో ఏంటంటే దేవుడు దర్శనమిస్తాడు, కానీ ఇక్కడ అలా కాదు. అనంత పద్మనాభ స్వామి పడుకొని ఉంటారు కదా, 3 గదుల్లో ఉంటాయన్నమాట. మధ్యలో ఇంకా పిల్లర్స్ ఉంటాయి. జాగ్రత్తగా చూడాలి. ఓన్లీ దీపాలు వెలిగించిన ఆ వెలుతుల్లోనే మనం దేవుణ్ణి దర్శించుకోగలం అనమాట. అండ్ మనకి ఈ టెంపుల్ అవుట్ సైడ్లో చాలా పెద్ద మార్కెట్ అనేది ఉంటుంది. మొత్తం లైక్ ఏంటంటే బట్టలు ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. చాలా వరకు ఉంటాయి. టాయ్స్, ప్రసాదాలు ఇలాంటివి చాలా ఉంటాయి. ఇంకా టెంపుల్కి ముందే లేక్ కూడా ఉంటుంది ఇక్కడ మనకి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది నైట్ వ్యూ కదా, చాలా బాగుంటుంది. మేము దర్శనం కూడా నైట్ వ్యూలోనే చేసుకున్నాము. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ మాత్రం కొంచెం వెరైటీగా ఉంటాయి అనమాట. మనలాగా కాదు, అంటే లైన్గా ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు దర్శనం చేసుకోవడానికి అవ్వదు. మార్నింగ్ టైమింగ్స్ ఏంటంటే 3:30 AM నుంచి 4:40 AM వరకు ఉంటుంది. అండ్ ఇంకా 6:30 to 7 AM, 8:30 to 10 AM ఉంటుంది అనమాట. అదే ఈవినింగ్ టైం అయితే మనకి 4:30 to 5, 5:30 to 6:10, 6:45 to 7 PM వరకు మనకి దర్శనాలు అనేవి ఉంటాయి. సో ఆ టైంలోనే మనం వెళ్తే బెటర్ అనమాట, లేకపోతే వెయిటింగ్ చాలా ఉంటుంది. అండ్ మేము వెళ్ళిన సీజన్లో కాబట్టి చాలా రష్ ఉంది టెంపుల్ అయితే మాత్రం. టెంపుల్లోకి అస్సలు మొబైల్ అనేది ఎలో ఉండదు, ఓన్లీ టెంపుల్ ముందు వరకే ఎలో ఉంటుంది అనమాట. సెక్యూరిటీ కూడా చాలా టైట్ ఉంటుంది. ఎందుకంటే ఈ టెంపుల్ అనేది మనకి తెలిసిందే కదా, ఈ టెంపుల్లో ఎంత బంగారం అనేది అప్పట్లో దొరికింది అనేది. అండ్ ఇక్కడ వాటర్ చూడండి, ఇది మినరల్స్తో కలిపిన వాటర్, అసలు పింక్ కలర్లో ఉంది, అంటే గోరువెచ్చగా అనమాట. కేరళలో మనం ఎక్కడ వాటర్ తాగినా ఎలా అంటే నార్మల్ వాటర్ అలా ఇవ్వరు, గోరువెచ్చగానే ఇస్తారు వాటర్. వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ గుడి ముందే ఈవిడ మేబీ డైలీ వాటర్ని ఇస్తారేమో అందరికీ, చాలా మంచిది కదా ఇలా ఇస్తే టెంపుల్ దగ్గర. సో అక్కడ మేము వాటర్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే అయ్యప్ప స్వామిది విగ్రహం కూడా ఉంది, పూజలు చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ నుంచి అనంత పద్మనాభ స్వామికి హారతులు ఇవ్వడం, దీపాలు వెలిగించడం అలాంటివి కూడా చేస్తున్నారు. అండ్ ఇదంతా కూడా మనకి ఏంటంటే గుడి ముందపాటు అనమాట. గుడి ముందర ఇలా ఉంటుంది మనకి. మొత్తం అందరూ అక్కడ కేరళ శారీస్తోనే కనిపిస్తారు మనకి, పంచలు కట్టుకునే కనిపిస్తారు. ఎందుకంటే ఆ టెంపుల్లోకి చీర కట్టుకొని వెళ్ళాలి అమ్మాయిలు అయితే. అబ్బాయిలు అయితే పంచ కట్టుకొని వెళ్ళాలన్నమాట. లేకపోతే ఎలో అనేది ఉండదు. అక్కడ పంచలు అవన్నీ అమ్ముతారు ఒకవేళ మనం తీసుకెళ్ళలేకపోయినా సరే. దర్శనం అయినా మనీ పే చేసినా ఎలాంటి దర్శనం అయినా సరే కంపల్సరీ పంచ కట్టుకొని చీర కట్టుకునే వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఈ చెరువులో చూడండి, బయట కొలను ఉంటుంది కదా, అందులో చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. ఇక్కడ చేపలకి ఏంటంటే ఫుడ్ కూడా వేస్తున్నారనమాట. అసలు అన్ని చేపలు ఒకే దగ్గర భలే ఉన్నాయి కదా. మనకి ఫిష్కి వేసిన ఫుడ్ అమ్ముతారు కూడా మనకి 20 రూపీస్ 10 రూపీస్ అనుకుంటాను. అక్కడ నుంచి ఫుడ్ కొనుక్కొని తీసుకొచ్చి ఇక్కడ చేపలకి వేస్తున్నారు అనమాట చాలామంది. అండ్ అక్కడ ఏంటంటే పావురాలు, పక్షులు అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా బాగుంది ఈ ప్లేస్. మనకి నైట్ అంతలా కనిపించలేదు, కానీ మార్నింగ్ టైం కూడా మేము ఒకసారి విజిట్ చేద్దాము, నార్మల్గా దర్శనానికి కాదు అలాగే గుడి చూసుకొని వెళ్ళిపోదాము అన్న ఒక లెక్కలో వచ్చామన్నమాట. నిజంగా వచ్చి మంచి పని చేసాము, చాలా బాగుంది. అండ్ మా రూమ్ కూడా అక్కడే తీసుకున్నాం మేము. టెంపుల్ దగ్గర చాలా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ కాస్ట్ కూడా పర్లేదు, రీజనబుల్గానే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి మొత్తం చూడండి వ్యూ చాలా బాగుంది కదా. అండ్ ఇదన్నమాట మనకి అక్కడ. అండ్ ఈ శ్రీ పద్మనాభ హోటల్ అని చెప్పి ఉంది కదా, మీరు కానీ పద్మనాభ స్వామి ఆ టెంపుల్కి వెళ్తే ఎదురుగానే ఉంటుంది ఈ హోటల్. అక్కడికి వెళ్ళి గీ పొడి ఇడ్లీ ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, అస్సలు మర్చిపోలేరు, అంతా బాగుంటుంది గీ పొడి ఇడ్లీ అక్కడ. అక్కడ ఇడ్లీ మైదాతో చేస్తారు కదా అని చెప్పి నేను ఎప్పుడు మైదా ఇడ్లీ ట్రై చేయలేదు, కానీ అక్కడ అసలు మనకి మైదాతోనే అనిపించదు, అలా బాగుంటుంది, అంత బాగుంటుంది. అండ్ మేము ప్రసాదాలు కూడా తీసుకున్నాం అనమాట శ్రీ పద్మనాభ స్వామి టెంపుల్. అక్కడ ఏంటంటే సేమ్ మనకి అయ్యప్ప స్వామి దగ్గర ప్రసాదాలు ఇస్తారు కదా, సో అలానే ఉంటాయి అనమాట. టేస్ట్ మేము ఇంటికి వచ్చిన తర్వాత ట్రై చేసాము, సేమ్ టేస్ట్ కూడా అలానే ఉంది. అయ్యప్ప స్వామి ప్రసాదం ముదర పాకంతో ఉంటుంది కదా, ఇక్కడ ఏంటంటే లేత పాకంతో ఉంటుంది అనమాట. కానీ ఆల్మోస్ట్ టేస్ట్ 98% సేమ్ ఉంటుంది, చిన్న స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మూడు విషయాలు అస్సలు మర్చిపోవద్దు. ఒకటి, అబ్బాయిలు అయితే పంచ కట్టుకోవాలి, అమ్మాయిలు అయితే చీర కట్టుకోవాలి. రెండు, టెంపుల్ టైమింగ్స్ మీకు మెన్షన్ చేశాను కదా, ఆ టైమింగ్స్లోనే మ్యాక్స్ విజిట్ చేయండి. మూడు, టిఫిన్ మాత్రం ఆ హోటల్లో తప్పనిసరి ట్రై చేయండి. ఇంకేనైతే ఉంటాను, బాయ్ బాయ్.